Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక కామెంటు చూసి ఈ వీడియో పెడదాం అని అనిపించింది. చాలా మంచి కామెంట్. ఏంటంటే, వేతన ఒప్పందం అంటూ కుదిరిపోయింది కాబట్టి సరే ఎప్పటికప్పుడు అవుతుంది, ప్రాసెస్ ఎలా ఉంది అనేది వదిలేసి, వేతన ఒప్పందం కుదిరింది కాబట్టి ఈ ఒప్పందం యొక్క ప్రభావం పెన్షన్ రివిజన్ పైన, పెన్షన్ రివిజన్లో కోర్టులో ఉన్న కేసు పైన ఏమన్నా ప్రభావితం చూపిస్తుందా, అది ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఒక ఒకరు కామెంట్ పెట్టారు. చాలా మంచి కామెంట్ అనిపించింది. ఎందుకనంటే సాధారణంగా వచ్చే ప్రశ్నలు ఏంటి, మన పెన్షన్ రివిజన్ ఎప్పుడు వస్తుంది, నాకు ఎప్పుడు వస్తుంది, నేను రెండు వేల పలానా సంవత్సరంలో రిటైర్ అయ్యాను, నాకు వర్తిస్తుందా, వాళ్ళతో పాటు వస్తుందా అనేది జనరల్ కామెంట్లు, జనరల్ ఆలోచన. ప్రభావం ఏముత ఏ విధంగా ఉంటుంది అనేది ఒక గుడ్ కామెంట్. ఎందుకనంటే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పది వారాల లోపు అమలు చేయండి అని పెన్షన్ రివిజన్ కేసులో తీర్పిచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన ప్రధానమైన అంశాలు రెండు మూడు. గౌరవ క్యాట్ చెప్పింది ఏంటి అని అంటే, మీ రూల్స్ని పాటిస్తూనే పెన్షన్ రివిజన్ని కంప్లీట్ చేయండి పది వారాల్లో. వాళ్ళు ఐడిఏ అని కానీ సిడిఏ అని కానీ ఫిట్మెంట్ ఎంత అనేది కానీ వాళ్ళు వేలు పెట్టలే. ఏం చెప్పారు, మీకున్న రూల్స్ ప్రకారం ఏ రూల్ ప్రకారం అయితే ఉందో ఆ రూల్ ప్రకారం మీరు ఈ తీర్పుని అమలు చేయండి అని అన్నారు. ఇక్కడ మనం ఏం అడిగాము, కోర్టు ఏం చెప్పింది అన్నది కూడా ప్రధానమైన అంశం. సాధారణంగా జీతాలు వేతనాలు సవరణ జరిగినప్పుడు పే కమిషన్ ద్వారానో, ప్రభుత్వ రంగ సంస్థలకైతే పిఆర్సి ద్వారా pay committee recommendations department of public enterprises ఇప్పటిదాకా మూడు వేసింది. ఇప్పుడు నాలుగోది ఎయిత్ పే కమిషన్ వేసిన తర్వాత వాళ్ళు కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు వేస్తారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎగ్జిక్యూటివ్లకి ఎలా చేయాలని, నాన్ ఎగ్జిక్యూటివ్లకి డిపిఈ గైడ్ లైన్స్ ఇస్తుంది, గుర్తింపు యూనియన్లు వాళ్ళు చర్చించుకోవాలి మేనేజ్మెంట్. దానికోసం కొన్ని రూల్స్ కండిషన్స్ పెడతారు. ఇవన్నీ మనకు తెలుసు. అయితే వేతనాలు మారంగానే సాధారణంగా సెంట్రల్ గవర్నమెంట్లో వేసే పే కమిషన్స్లో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లోనే వేతనాలు, ఎంత వేతనం ఉండాలి, డిఏ ప్యాటర్న్ ఎట్లా ఉండాలి, వీళ్ళకి అలవెన్సెస్ ఏమేమి ఇవ్వాలి, పెన్షన్ ఎలా చెల్లించాలి, పెన్షన్లో మార్పులు ఎలా చేయాలి లాంటి అంశాలు కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో చేరుస్తారు.
అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ వేసే పిఆర్సీలో ఇంతవరకు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షన్ ఇష్యూ ఉండటం లేదు. డిపిఈ గతంలో కూడా మూడో pay commission pay recommendations committee ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల కోసం వేసిందో అప్పుడు పెన్షన్ అంశం కూడా అందులో చేర్చండి అని ఇచ్చినప్పుడు bsnl కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ రూల్స్ అన్నీ అమలు చేసుకుంటుంది వితౌట్ అవర్ కాంకరెన్స్, మా అనుమతి ఏం తీసుకోకుండానే వాళ్ళు ఎండార్స్ చేసుకుంటున్నారు కదా, అటువంటప్పుడు మేమెందుకు చేయాలి అని అన్నారు. సెవెంత్ సిపిసి ఏమనేది మీరు ప్రభుత్వ రంగ సంస్థ కదా, మీ పెన్షన్ మాకేం సంబంధం, మీరు డిపిఈతో చేయించుకోండి అని. అలా ఇద్దరూ రికమెండేషన్ లేకుండా పోయారు. అయితే ఈ ప్రాసెస్ ఎందుకు చెప్తున్నాను అని అంటే వేతనాలు, వేతనాలలో పెరుగుదల, ఎలా వేతనాలు ఫిక్స్ చేయాలి అన్న అంశంతో పాటు కేంద్ర ప్రభుత్వం వేసే పే కమిషన్స్ పెన్షన్ కూడా డిసైడ్ చేస్తాయి. అంటే వేతన పెరుగుదలకి అనుగుణంగానే పెన్షన్ రివిజన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మనకు కూడా నేను నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో కూడా చెప్పాను, నేను రెండు వేల తొమ్మిదిలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ వస్తే రెండు వేల పదకొండులో మనకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రిమండలి ఆమోదంతో తప్ప మనకు పెన్షన్ రివిజన్ రాల. సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ కూడా రెండు వేల పదమూడులో వర్కింగ్ ఎంప్లాయీస్కి ఆర్డర్స్ వస్తే రెండు వేల పదహారులో పెన్షనర్లకి ఆర్డర్స్ వచ్చింది. సో వేతన సవరణ జరగటం ఒక ప్రాసెస్ అయితే వేతన సవరణ అనుగుణంగానే పెన్షన్ రివిజన్ జరగాలి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి లాగా వేతన సవరణ ఆటోమేటిక్ కాదు మనకు, అది కేంద్ర మంత్రిమండలికి వెళ్ళాలి. ఎందుకు కేంద్ర మంత్రిమండలికి వెళ్ళాలి అని అంటే ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షన్ రివిజన్ అనే అంశం గతంలో ఏ పిఎస్యుకి లేదు, ఓన్లీ ఎక్స్క్లూజివ్గా మన bsnl ఎంటీఎన్ఎల్కే ఉంది కాబట్టి. అది ఎంటీఎన్ఎల్కి మొదట్లో లేదు. రెండు వేల పదమూడులో కపిల్ సిబల్ గారు కమ్యూనికేషన్ మంత్రిగా ఉండగా వాళ్ళకి ఆ సౌకర్యం వచ్చింది. bsnl స్కేల్స్ మీద ఎంటీఎన్ఎల్ వాళ్ళకి పెన్షన్. అంటే వేతన ఒప్పందము, వేతనాలు ఎలా పెరుగుతాయి, దానికి సంబంధించిన ఆర్డర్స్ వచ్చిన తర్వాత సాధారణంగా పెన్షన్ రివిజన్ జరగాలి. కాబట్టి వేతన ఒప్పందం నాన్ ఎగ్జిక్యూటివ్లకి ఇప్పుడు కుదిరింది, కానీ పెన్షన్ కేసు మీద ప్రభావం చూపించటానికి ఎగ్జిక్యూటివ్ల ఫైలు బోర్డులో అప్రూవ్ అయి పద్నాలుగు పదకొండు రెండు వేల పదిహేడులోనే డిఓటీకి వెళ్ళింది.
bsnl బోర్డు ఆమోదంతో వెళ్ళింది, ఫుల్ బోర్డు ఆమోదం, ఎగ్జిక్యూటివ్ లేదు, ఫిఫ్టీన్ పర్సెంట్గా రికమెండ్ చేస్తూ. సో ప్రభావం కేసు మీద ఎప్పుడు ఉంటుంది అని అంటే వేతన ఒప్పందం అమలై ఆర్డర్స్ ఉత్తర్వులు మనకు అప్రూవ్ అయ్యి వచ్చిన తర్వాత మాత్రమే దాని ప్రభావం ఉంటుంది. అప్పుడు ఏం జరగాలి? వేతన ఒప్పందం కుదిరిపోయింది, పే స్కేల్స్ ఇచ్చారు కాబట్టి రివైజ్డ్ పేలో ఒక ఆర్ఎం రెగ్యులర్ మజ్దూర్కి ఒక ఇరవై వేలు బేసిక్ ఉంటే అది యాభై వేలు అవుతుంది పే కమిషన్ తర్వాత, లేదు నలభై ఐదు వేలు అవుతుంది. దాంట్లో సగం అతనికి ఫిఫ్టీ పర్సెంట్, సపోజ్ రౌండ్ ఫిగర్గా యాభై వేలు అనుకుంటే ఇరవై ఐదు వేలు పెన్షన్ బేసిక్ ఉంటుంది. అతనికంటే ముందు రిటైర్ అయిన వ్యక్తికి ఇరవై వేల మీదనో పదహారు వేల మీదనో అతను రిటైర్ అయి ఉంటాడు కాబట్టి అతని పెన్షన్ బేసిక్ పదివేలే ఉంటుంది. కాబట్టి సీనియర్గా ఎవరైతే రిటైర్ అయ్యారో అతనికి తక్కువ పెన్షన్ బేసిక్ ఉండి ఇతనికి ఎక్కువ పెన్షన్ బేసిక్ ఉంటే అదొక అనామలస్ సిచ్యువేషన్ అవుతుంది. కాబట్టి సాధారణంగా ఏం చేస్తారు, పెన్షన్ రివిజన్ అనే అంశాన్ని మూవ్ చేస్తారు. అయితే డిఓటి కోర్టులో ఏమని వాదిస్తుంది? మీరు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకుంటున్నాం మేము, కేంద్ర ప్రభుత్వమే కదా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో పెన్షన్ ఇచ్చేది, అలాగే కేంద్ర ప్రభుత్వం నియమించిన డిఓటి ఆఫీసులే కదా మాకు పెన్షన్ పేమెంట్ ఆర్డర్లు రిలీజ్ చేస్తుండేది, మా పెన్షన్ మంజూరు చేస్తుండేది అని bsnl పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు పిటిషన్ వేస్తే, మీరు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ తీసుకున్నంత మాత్రాన మీరు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు అయిపోరు, అదొక క్రైటీరియా కాదు అని చెప్పి పిటిషన్ వేసింది. కాబట్టి ఇందులో కీలకం ఏంటి అని అంటే ఇంప్లిమెంట్ కావాలి. అయితే మనం అడుగుతున్న ప్రధానమైన డిమాండ్ ఏంటి? bsnl యొక్క ప్రస్తుత ఉద్యోగుల వేతనాలతో లేదా సంస్థ పనితీరుతో పెన్షనర్లకు సంబంధం లేదు. ఎందుకనంటే bsnl పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వానికి స్కేలు మ్యాక్సిమం పైన చెల్లిస్తుంది. ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి యాక్చువల్ బేసిక్ మీద అని ఆర్డర్స్ వచ్చినాయి. కాబట్టి bsnl ఎలా పనిచేస్తుంది, ఆ పనితీరు మీద మీరు వేతన సంఘం ఇచ్చుకుంటారా ఇచ్చుకోరా అన్న అంశం ఉద్యోగులకు సంబంధించి. పెన్షన్ అనేది కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తున్నప్పుడు, అది కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో చెల్లిస్తున్నప్పుడు, అది స్కేలు మ్యాక్సిమం మీద ఆల్రెడీ కంట్రిబ్యూషన్స్ పే చేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వర్కింగ్ ఎంప్లాయీస్తో కలిపి మాకెందుకు ఫిక్స్ చేస్తారు అని పెన్షనర్ సంఘాలు ఆలో ఆర్గ్యుమెంట్ చేస్తున్నాయి కోర్టులు. డిఓటి ఏం చేస్తుంది? లాస్ట్ పే డ్రాన్ మీద కదా మేము చేసేది, చివరి నెల జీతము లేదా పన్నెండు నెలల యావరేజ్ ఏది ఎక్కువైతే దాని మీద బేస్ చేసుకుని కదా మనం పెన్షన్ రివిజన్ చేయాల్సింది. మీ జీతము మారకుండా మీకు ఎప్పుడు మీ ఎంత రిటైర్ అయ్యారో ఆ బేసిక్ మీద మేము ఆల్రెడీ పెన్షన్ ఇస్తున్నప్పుడు డీలింక్ చేయడం ఎలా సాధ్యమవుద్ది? చివరి నెల బేసిక్ మీద కదా ఆధారపడి చేయాలి అని అంటే నోషనల్గా చేయండి అన్న అంశం అడిగారు. నోషనల్గా చేయటం అని అంటే ఇంత పెరుగుతుంది, ఇతని బేసిక్ ఇంత అని చెప్పి ఫిక్స్ చేయండి అని అడిగినప్పుడు డిఓటి ఏం చేసింది? పదిహేడు పది రెండు వేల ఇరవై రెండులో పెన్షన్ సంఘాలతో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్లకు అప్పుడు ఒప్పందం కుదరలేదు కాబట్టి పే స్కేల్స్ మేనేజ్మెంట్ నుంచి తెప్పించుకుని ఆ పే స్కేల్స్నే క్రైటీరియాగా తీసుకుని ఇదిగో క్యాలిక్యులేట్ చేశాం, జీరో పర్సెంట్ అయితే మీకు లాంగ్ రన్లో ఎనిమిది శాతం దాకా పెన్షన్ పెరిగే ఆస్కారం ఉంటుంది అని ఒక ప్రజెంటేషన్. పర్సెంట్ మన వాళ్ళు ఒప్పుకోవాలి. డీలింకింగ్కి నిజానికి వేతన సవరణకి సంబంధం లేకుండా పెన్షన్ సవరణ చేయటానికి డిఓటి ఆ మీటింగ్లో ఒప్పుకుంది. కాబట్టి వేతనాలు ఒప్పందం కుదిరిపోయి ఎగ్జిక్యూటివ్లది అప్రూవ్ అయ్యి నాన్ ఎగ్జిక్యూటివ్లది కూడా అప్రూవల్ అయితే పెన్షన్ రివిజన్ ఆటోమేటిక్గా మళ్ళీ ఒక క్యాబినెట్ నోట్ మూవ్ అవుతుంది. మనకు అమలు అవుతుంది పే కమిషన్ అమలు అయితే, వేతన ఒప్పందం అమలు అయితే. అప్పుడు ఆల్రెడీ వర్కింగ్ ఎంప్లాయీస్కి ఎంత ఇచ్చామో వాళ్ళకి పెన్షనర్లకు కూడా మేము చేయాల్సి ఉంది, క్యాబినెట్ నోట్ మూవ్ చేస్తామని అని అంటారు. అందులో డీలింకింగ్ అనే అంశం రాదు అప్పుడు. ఎందుకు? ఆల్రెడీ వేతన ఒప్పందం వచ్చి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కోర్టులో ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ రివిజన్ చేయండి డీలింక్ చేస్తూ అన్న కేసే నడుస్తుంది కాబట్టి వేతన ఒప్పందం అమలయ్యేదాకా ఈ ప్రభావం దాని మీద ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే, ఒకవేళ వేతన ఒప్పందం యొక్క ప్రభావం కోర్టు కేసు మీద నిజంగానే ఉండి ఉంటే bsnl బోర్డు ఫిఫ్టీన్ పర్సెంట్కి ఎగ్జిక్యూటివ్ అది ఆల్రెడీ బోర్డు ఆమోదించి పంపింది కాబట్టి ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ లాగా మాకు ఇవ్వండి అని చెప్పి ఆర్గ్యుమెంట్లు జరిగేవి. మన నాన్ ఎగ్జిక్యూటివ్ల ఒప్పందం ఎనిమిదో తారీఖు జరిగింది, కానీ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన pay revision file full board ఆమోదంతో November రెండు వేల పదిహేడులోనే వెళ్ళింది. సో ఈ ప్రభావం కోర్టు కేసు మీద ఏమీ ఉండదు అన్లెస్ వేతన ఒప్పందం కానీ ఎగ్జిక్యూటివ్ల పే స్కేల్స్ కానీ అమలైతే తప్ప. ఇంకొక అంశము సపరేట్గా ఒక రెండు లైన్ల అంశానికి వీడియో పెట్టడం ఎందుకు అని నేను పెన్షన్ రివిజన్ కేసు గురించి పెట్టలేదు. కానీ పదమూడు పది రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీ హైకోర్టులో మూడున్నరకి పెన్షన్ రివిజన్ కేసు వచ్చింది.
గౌరవ జడ్జి గారికి ఏదో మీటింగ్, అఫీషియల్ మీటింగ్ ఉండటం మూలంగా కేసుని వాయిదా వేశారు పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదుకి. అప్పుడు మూడున్నరకి పంతొమ్మిది పదకొండు నవంబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం మూడున్నరకి వాయిదా వేస్తున్నాను అని గౌరవ జడ్జి చెప్పినప్పుడు మూడున్నర కాదు సార్, రెండున్నరకి వేయండి అని మన పెన్షన్ అసోసియేషన్ లాయర్లు అడిగారు. మూడున్నర అయితే ఏంటి, రెండున్నర అయితే ఏంటబ్బా, పది నిమిషాల్లో తేలిపోద్ది మీ కేసు అని అన్నారు గౌరవ జడ్జి అని రెండున్నరకే ఆర్గ్యుమెంట్ వినటానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు గౌరవ న్యాయమూర్తి చేసిన ఆ కామెంట్ల వల్ల పెన్షన్ అసోసియేషన్ లాయర్లు ఏమని అభిప్రాయపడుతున్నారు అంటే పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఈ కేసులో తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇలా మంచి మంచి కామెంట్లు, పాయింట్లు రైజ్ చేస్తే మనకు కూడా తెలుసుకుని చెప్పాలన్న ఉత్సాహం కూడా వస్తుంది. ధన్యవాదాలు.